హాయ్ ఫ్రెండ్స్, గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మనకున్న స్కిల్, మన నైపుణ్యం, మనకి దేంట్లో నైపుణ్యత ఉన్నది అనేది మన స్కిల్లు ఎదుటి వాళ్ళకి తెలియనప్పుడు, ఎదుటి వాళ్ళకి దాని విలువ తెలియనప్పుడు దానికి వచ్చే అప్రిషియేషన్ కానీ దానికి వచ్చే ప్రతిఫలం కూడా అది ఎదుటి వాళ్ళకి ఉపయోగపడదు, మనకి ఉపయోగపడకుండా పోతుంది. కాబట్టి మనకి ఏ స్కిల్ ఉందో, మనం ఏది చేయగలమో, మనకి ఏది వచ్చో అది సమాజంలో మనం పబ్లిసిటీ చేసుకున్నప్పుడు, అది సమాజంలో మనం వ్యక్తపరిచినప్పుడు ఆ స్కిల్ వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడిద్దో మనం దాన్ని వాళ్ళకి ఉపయోగిస్తున్నప్పుడు, వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు అది వాళ్ళకే ఉపయోగం ఉంటుంది, అది మనకు కూడా ప్రతిఫలం ఉపయోగంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే మనకి ఏ స్కిల్ ఉందో ఏంటి అనేది ఈ ఎక్స్ప్రెస్ చేయటానికి కానీ పబ్లిసిటీ చేసుకోవటంలో చాలామంది ఈ వెనకబడి ఉన్నారనమాట. ఎందుకంటే మనకి ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని మనం ఎప్పుడైతే మనం పబ్లిసిటీ చేసుకుని ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేసుకుంటామో అది దానివల్ల ఎదుటోళ్ళు ఉపయోగపడినప్పుడు, ఉపయోగించుకుంటున్నప్పుడు వాళ్ళు దాని ఫలితం పొందుతూ ఉంటారు. దానివల్ల మనకు కూడా వచ్చే ఫలితం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఎదగటానికి కూడా ఉపయోగపడుద్ది అది మన జీవితంలో. కాబట్టి ఎవరికి ఏ స్కిల్ ఉంది అనేది, ఏ నైపుణ్యత, దేంట్లో నైపుణ్యత ఉన్నది అనేది మనకు మనమే తెలుసుకుని దాన్ని మనమే స్వీయ పబ్లిసిటీ, మనకు మనమే పబ్లిసిటీ చేసుకోకపోతే మన గురించి ఇంకొకళ్ళు ఎవరు పబ్లిసిటీ చేయలేరు అనమాట. ఎందుకంటే మనలో ఏముందో, మనకు ఏ స్కిల్ ఉందో, దేంట్లో నైపుణ్యత ఉందో అనేది మనం చెప్పకపోతే మన గురించి ఎదుటోళ్ళు ఎందుకు బయటకు తీస్తారు? ఇప్పుడున్న జనరేషన్ ఎవరు ఫాస్ట్లో వాళ్ళు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి ఇప్పుడు ఎవరి స్కిల్ దేంట్లో నైపుణ్యత ఉందో అది మనం ఎక్స్ప్రెస్ చేసుకోవటం వల్ల, అది మనం పబ్లిసిటీ చేసుకోవటం వలన అది ఎవరికైతే అవసరమో వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవటం కానీ, ఉపయోగించుకోవటం కానీ, దాన్ని రిసీవ్ చేసుకోవటం కానీ చేసినప్పుడు ఆ ఫలితం వాళ్ళు పొందుతూ ఉంటారు. వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత దానివలన వచ్చే బెనిఫిట్ కూడా మనం కూడా పొందే అవకాశం ఉంటుంది. ఆ పబ్లిసిటీ మనకు కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనలో ఉన్న స్కిల్ ఏముంది, మన స్కిల్ని ఎలా పబ్లిసిటీ చేసుకోవాలి, ఎలా పబ్లిక్ చేసుకోవాలి, ఎలా ఎదుటోళ్ళకి ఉపయోగ విధంగా మనం దాన్ని ఉపయోగించాలి అనేది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఎప్పుడైతే దాంట్లో మనం సక్సెస్ పొందుతామో, ఎప్పుడైతే విజయం పొందుతామో, మనం పబ్లిసిటీ చేసుకుంటాంలో ఎప్పుడైతే విజయం పొందుతామో అది ఆటోమేటిక్గా కావాల్సిన వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుని దాన్ని ఉపయోగించుకుని దానివల్ల ఫలితం మనం కూడా పొందే అవకాశం ఉంటుంది. లేకపోతే మన స్కిల్ ఏందనేది మనం ఎక్స్ప్రెస్ చేయనప్పుడు, మనం పబ్లిసిటీ చేయనప్పుడు అది ఎదుటోళ్ళకి ఉపయోగపడదు, దాని వలన వచ్చే బెనిఫిట్స్ మనకు కూడా ఉపయోగపడవు. కాబట్టి మనకే స్కిల్ ఉందో అది మనం ఎక్స్ప్రెస్ చేసుకోవటం వల్లనే, మనకు మనం ఎక్స్ప్రెస్ చేసుకోవటం వల్లనే ఎదుటోళ్ళకి తెలిసిద్దే తప్ప వాళ్ళు వచ్చి మన స్కిల్ని బయటకు తీయటం అనేది జరగదు అనేది మీరు గమనించాలి.